J P nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని లింగరాజుపల్లి గ్రామంలోని సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని ఆలయ చైర్మన్ గంధమల్ల నరసింహ ఆధ్వర్యంలోని గ్రామ పంచాయతీ ఆవరణంలో వందలాది మంది భక్తుల సమక్షంలో వేద పండితులు లక్ష్మీనారాయణ శాస్త్రి నేతృత్వంలోని వేద మంత్రోచ్చరణాల నడుమ అంగరంగ వైభవంగా కళ్యాణం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలను స్వామి స్వామివారికి అందజేశారు. అనంతరం భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలోని మాజీ సర్పంచులు బొడ్డుపల్లి ఉమాకృష్ణ, బొడిగే మైసయ్య, గౌడ సంఘం అధ్యక్షులు గంధమల్ల గోపాల్, బొడిగే నరసింహ, బొడిగే లింగస్వామి, గంధమల్ల బ్రహ్మయ్య, ఎర్ర మహేష్, కొత్తపల్లి దశరథ, బొడిగే రాజు, బాలగుని నరసింహ, ఎర్ర కుమార్, పులి కృష్ణ, బొడ్డుపల్లి వెంకటేష్, మహేష్, గంధమల్ల బాలయ్య, గ్రామస్తులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శుభం కర్మణ్యస్తో వేద సమృద్ధిరస్తో సామ్యంతో ఘోరాణి సామ్యంతో పాపాని
వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, నమః, శ్రీకృష్ణాయ నమః. మన ఇంట్లో మామూలుగా ఒక లగ్నం చేయాలంటే, దేవుడు కళ్యాణం చేయాలంటే కూడా మహా మహత్తరమైనటువంటి కార్యం. ఈ రోజు చైత్ర బహుళ నవమి. వెనకటి కాలం నుంచి కూడా మీరు అందరూ అంటున్నారు, ఒక్కటే ఫోన్ చేస్తా ఉన్నారు, చెయ్యొచ్చా చెయ్యొచ్చా అని. వలిగొండలో కూడా నలభై ఏళ్ల కింది దాకా కూడా గట్లనే నవమి నాడే చేసేవాళ్ళు. చిత్తపు బండ మీద కూడా ఇవాళనే జరిగేది. పొద్దున చేయరు, రాత్రి చేయమంటారు, రాత్రి చేయరు. రాత్రి చేస్తారు, తాగుతారు, లొల్లి పెడతారు. ఉట్టిగా మామూలుగా మాట్లాడితేనే మన మీద కోపం. నమః మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః. ఆ గౌరమ్మను ముందర పెట్టుకోవాలి. మధ్యలో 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 ఆకుల అందరు నీళ్లు నీళ్లు పెట్టుకోండి. ఎవరు కూర్చున్నారో వాళ్ళ దగ్గర ముందర నీళ్లు పెట్టుకోండి. మహేష్ నామధేయస్య రమణ నామ్ని కౌండిన్య మహామణగోత్రోద్భవస్య బాలయ్య నామధేయస్య మల్లమ్మ నామ.
విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః.
రాముడు దగ్గరలే, రాముడు దగ్గరది అడుగు ఆయనదే. కళ్యాణ మహోత్సవ సమయే పాద ప్రక్షాళన ముహూర్త ముహూర్త తదంగత్వే
నూతన యజ్ఞోపవేత ధారణం చ కరిష్యే.
శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణానికి విచ్చేసిన మన లింగరాజుపల్లి గ్రామ ప్రజలకు, పెద్దలకు మరియు పత్రికా విలేకరులకు మరియు గ్రామ ప్రజలకు ధన్యవాదములు. మనము శ్రీరామనవమి రోజు చేసుకుందాం అనుకున్నాం, కానీ పంతులు మాకు దొరకక కొంచెం ఇబ్బంది పడి ఈరోజు చే చేయడం జరిగింది. చేసినాము కానీ మంచి బ్రహ్మాండంగా చేసుకున్నాము. బ్రహ్మాండంగా మాకు దాతలు కూడా ముందుకు వచ్చారు. చాలామంది మాకు దాతలు అయ్యారు. దిగ్విజయ దిగ్విజయంగా జరిగింది. మాకు అందరికీ అందరికీ మా ఆశీర్వాదాలు ఉంటాయని మరీ మరీ కోరుకుంటున్నాము.
మా లింగరాజుపల్లి గ్రామంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం చాలా కన్నుల పండుగగా, ఒక పండుగ వాతావరణంలో ఈరోజు కళ్యాణం జరుపుకోవడం జరిగింది. ఈ కళ్యాణానికి మా గ్రామ పెద్దలు, ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సహకరించేసేసి ఇక్కడికి వచ్చేసి ఈ కార్యక్రమాన్ని చాలా కన్నుల పండుగగా చేయడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రతి సంవత్సరం చేస్తున్నాం. లాస్ట్ ఇయర్ కూడా చాలా బాగా చేసినాం. ఈ సంవత్సరం కూడా అంతే బాగా చేయాలనే ఉద్దేశంతో అందరూ కలిసికట్టుగా ఇది పార్టీలకు అతీతంగా, అన్ని అందరికి అతీతంగా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని మంచి సంతోషంగా కనుల పండుగ అందరూ ఒక పండుగ వాతావరణంలో జరుపుకున్నందుకు మా లింగరాజపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలకు అందరూ ముందు రావాలి. ఎందుకంటే ఆ సీతారామస్వామి అనుగ్రహం మా గ్రామం పైన ఉండాలి. పాడి పంటలకు కానీ ఆయు ఆరోగ్యాలతోటి అందరూ సుఖంగా ఉంటేనే ఇట్లాంటి కళ్యాణ లోక కళ్యాణం చేసుకోవడానికి, భగవంతుని చేసుకోవడానికి వీళ్ళందరూ ముందుకు వస్తారు. కాబట్టి ఆ స్వామివారి ఆశీర్వాదం, అనుగ్రహం మా గ్రామంపై ఉండాలి. మాకందరికీ ఇలాంటి ప్రోత్సాహం, ఇలాంటి ఉత్సాహమే కల్పించాలి. మరి ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాగనే కలుసుకొని చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీడియా మిత్రులు కూడా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తాను.
గ్రామ ప్రజలకు, విద్య అందరికీ ప్రతి ఒక్కరు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఏదైనా సహకరించి పనులు చేస్తే, ప్రోత్సహించినప్పుడు దాని ఉత్సాహంగా ఏ పనైనా సాధించవచ్చు. ఫస్ట్ ఏం చేసినామంటే ఏదో రకంగా చేద్దాంలే, ఇక అదో ఇదో అన్నట్టుగా ఖర్చుల విషయాలు కూడా చెప్తాను. నేనేమన్నా అంటే ఒక ఏదైనా ఒక క్యాండిడేట్ ముందు సూచించినప్పుడు పది ఖర్చు ఎక్కువ పెట్టినప్పుడు ఎవరు సహకరించినా వారికి చేద్దాము, ఆయనతోనే కార్యక్రమం కూడా చేయిద్దాము. ఆ కార్యక్రమం కూడా ఆయన కూడా నేను సంతోషంగా చేస్తాను ముందుకొచ్చి ఇవాళ కార్యక్రమాన్ని కూడా జరిగిన ఖర్చులలో కూడా ఎక్కువ తక్కువలు ఏమైనా జరిగినా ఆయననే భరిస్తే ఆయనకు కూడా పేరు ఉంటుంది, గౌరవం ఉంటుంది. ఇంకోరు అడగకుండా భరించకుండానే ఉన్నది కార్యక్రమంలే. కానీ చెప్తున్నా, ఒకవేళ ఉదాహరణ ఏమన్నా ఖర్చులు కూడా ఏమన్నా ఎక్కువ తక్కువ అయినా పెద్ద మనసు చేసుకొని ఇక ఇప్పటి నుంచి ఆయన ఏమంటామంటే లింగరాజుపల్లి చైర్మన్ అంటాం తప్ప ఆ గౌరవం అయితే సంపాదించుకుంటూ దేవునికి ఇవాళ చైర్మన్ అనుకున్నాం. ఆ గంధమల్ల నరసింహ పదిహేను పదిహేను వేల రూపాయలు ఖర్చు పెట్టిండు దేవునికి. ఎవరైనా పెద్ద మనసుతో ఒక అంత ఖర్చు పెట్టినప్పుడు వారు సహకరించి మనం ప్రోత్సహిస్తేనే ఇంకోరు కూడా ముందుకొచ్చి ఈ గ్రామానికి ఏదైనా కార్యక్రమం చేయాలంటే ఉత్సాహంగా ముందుకు వస్తారు. ప్రతి ఒక్కరు ఇటువంటి కార్యక్రమం చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకొకటి ఇక్కడ కూడా ఈ గంధమల్ల బాలయ్య గారు కూడా ఉదాహరణగా అందాజగా ఏడు లక్షలు ఖర్చు పెట్టి ఓ దేవుని గుడి కడుతుండు. ఎందుకంటే ఒక ఐదారు లక్షలు ఖర్చు పెట్టాలంటే మామూలు విషయం కాదు. మనం కూడా ఏం బాలయ్య తక్కువ అంచనా ఏమేదు, ఏదో బాలయ్య కూడా ఎక్కువ ఏం డబ్బులు కడతలేడు, ఏదో మాట ఇచ్చిండు, మాట ఇచ్చి ఆ మాట ప్రకారంగా ఇజ్జత పెడుతుండు తప్ప ఇప్పుడు ఆ బాలయ్య అన్నట్టుగానే ఆ బాలయ్య దేవుని గుడి కడుతున్నాడు కదా నరసింహ కూడా నేను ప్రోత్సహించి ఏదైనా నువ్వు కార్యక్రమం ఖచ్చితంగా చేయాలంటే నేను ముందుకు వచ్చింది తప్ప అటువంటి కార్యక్రమంలో ఎవరు చేసినా వారికి సహకరిద్దాం, వారి ముందుండి నడిపిద్దామని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చిన విలేకరులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాం.
పల్లి గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో శ్రీ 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 సీతారాముల కళ్యాణం మహోత్సవంలో భాగంగా గ్రామ పెద్దలు మాజీ సర్పంచ్ మైసే గారికి, అలాగే గ్రామ పెద్దలు కృష్ణ గారికి, బొడ్డుపల్లి కృష్ణ గారికి, అలాగే ఈ నిర్మాణం కమిటీ చైర్మన్ గంధమల్ల నరసింహ గారికి, అలాగే గ్రామ పెద్దలు అది సీతారాముల కళ్యాణం గుడి నిర్మాణ దాత గంధ గంధమల్ల బాలయ్య మల్లమ్మ గారికి, అలాగే బాలగు నరసింహ గారికి, బ్రహ్మయ్య గారికి, ఎర్రకుమార్ గారికి, బొడ్డుపల్లి వెంకటేష్ గారికి, గంధమల్ల గోపాలు ముస్తాదారి గారికి, అందరికీ గ్రామ పెద్దలు సహకరించారు ఈ కళ్యాణానికి. అందరికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం ఇలాగే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపట్టుకుంటూ ముందుకు నడిపించుకుంటూ పోతామని చెప్పేసి అందరికీ దాతలు విరాళంగా దాతలు అడగగానే ముందుకు వచ్చినటువంటి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ కుటుంబాలకు ఆరు ఆయు ఆరోగ్యాలు అందరూ భగవంతుని ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని కోరుతూ ఈ ఉద్దేశాన్ని ముగిస్తున్నాను.
ఇక్కడ మాతో సహకరించిన అన్ని విషయాలల్లో నా ఏమనేది సీతారాముల రామచంద్ర స్వామి ఆలయం నిర్మాణం చేయాలనుకున్నాను. చేసిన ప్రతిష్టాపనకు నేను కానీ నా కుటుంబం కానీ మన గ్రామస్తులు కానీ ఎవరైనా ముందుకు వచ్చి సహకరించాలని కోరుకుంటున్నాను. అదే మాదిరిగా మరి ఓ నాలుగు నెలల తర్వాత, ఇప్పుడు నేను అనౌన్స్ చేయదలుచుకోలేదు, నాలుగు నెలల తర్వాత ఒకటి అదొక గుడి నిర్మాణం జరగబోతుంది. ఒకవేళ మరి అప్పటికి భగవంతుడు నాకు డెబ్బై సంవత్సరాల వయసు వచ్చింది, పూర్తి సహకారం ఉంటుందో అనేది నేను కోరుకుంటున్నా. అది ఒకటి నిర్మాణం చేసి మన గ్రామంలో ఈ కళ్యాణం జరిపినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. మన వాళ్ళకందరికీ శుభం జరగాలని సీతారామచంద్ర స్వామిని కోరుకుంటున్నాను. సెలవు.